మండలం ఒక రైతు మన అభిప్రాయం చెప్తే దాని తర్వాత ప్రభుత్వం నుంచి పద్ధతి మనకి ముందు మన డిమాండ్ పూర్తి.
మరి ఇప్పుడు ఇవాళ మన ఆగస్టు పదిహేను రోజు ఏమంటారంటే రుణమాఫీ మొత్తం మందికి అయిపోయింది, మాది రైతు ప్రభుత్వం అని చెప్పారు. ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు వస్తారా, వ్యవసాయ శాఖ మంత్రిని పంపిస్తారా? పన్నెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఏ గ్రామ పంచాయతీకి వస్తారో చెప్పండి. ఒక్క విలేజ్ లో అయినా రుణమాఫీ పూర్తిగా అయిందంటే రైతుకు ఏ ఒక్క రైతుకు రుణమాఫీ కాలేదు. ఎందుకు కాలేదు అంటే ముందు రేషన్ కార్డు ప్రామాణికం అని ఎందుకు చెప్పలేవు? రెండు లక్షల రూపాయలు ఎవరికి ఇస్తారు? ఆరు నుంచి ఏడు ఎనిమిది పది ఎకరాలు ఉన్న రైతుకు రెండు లక్షల రూపాయలు మీ మీరు ఇచ్చిన దానికి ప్రకారమే కదా. రేషన్ కార్డు ఉన్న రేషన్ కార్డు పది ఎకరాలు ఉన్న భూమి ఉంటే రేషన్ కార్డు రాదు. మరి అంటే రెండు లక్షలు ఇస్తారు, ఎట్లా ఒప్పుకున్నాం రైతులకు? మేము మిమ్మల్ని ఇప్పటికీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం, బేషరతులు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి లేదు, ఒక్కో కాన్స్టిట్యున్సీలో ఒక్కో దేవుని మీద ఒట్టు పెట్టావు. కొంచెమైనా మీకు సిగ్గు లేదా? దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఉండదు, కానీ దేవుని మీద ఒట్టు పెట్టి ఇలాంటి చౌకబారు చేస్తే మీకు కొంచెమైనా సిగ్గు అనిపించడం లేదా? ఇప్పటికైనా మీరు బ్యాంకుల మీద నెట్టేస్తున్నారు. మీరు ఒక్కసారి ఏ ఎమ్మెల్యే గారినైనా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఒకరు ఇక్కడికి తీసుకురండి. వారు ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్ రెండు వేరు వేరు అయితే మరి బ్యాంకు లోన్ ఇస్తాడో చూద్దాం. ఇయ్యడు. అన్ని సక్రమంగా ఉంటేనే బ్యాంకు వాళ్ళు లోన్ క్లియర్ చేస్తారు. టెక్నికల్ ప్రాబ్లం అని ఇంకోటి అని చెప్పి దీన్ని కాలాపన చేయడం సమంజసం కాదు.
మీరు ఇచ్చిన మాటకు అనుగుణంగా రెండు లక్షల రూపాయలు బేషరతుగా, అంటే రేషన్ కార్డు అని కానీ ఇంకోటి అని కానీ, మళ్ళీ ఇంకో కొత్త పాట పాడుతుండు, వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర పోయి రాపించుకోరట. ఏ జనవరి ఇరవై ఐదు నాడు ప్రజా పరిపాలన పెట్టినావు, ఆ రోజు మేము అందరం రాసేయలే మా కుటుంబాలు. నువ్వే కదా ఆన్లైన్ ఎంట్రీ చేసింది, నీ ప్రభుత్వమే కదా, నీ దగ్గర డాటా ఉంది, ఎంతమంది కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది రైతులు ఉన్నారు నీకు తెలియదా? ఆ డాటా తెప్పించుకో. డాటా తెప్పించుకొని ఇదే అన్ని డిపార్ట్మెంట్లను అక్కడ కూర్చోబెట్టి రెవెన్యూలను కానీ ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ మొత్తం మంది అక్కడ కూర్చోబెట్టి ఆ డాటా తీసి ఎంతమంది రైతులు ఉన్నారు, కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఒకరున్నారా ఇద్దరు ఉన్నారా, ఆ ఒకరు కూడా లక్ష అయితే లక్ష, రెండు లక్షలు అయితే రెండు లక్షలు మొత్తం ఎందుకు మాఫీ డిమాండ్ చేస్తున్నాం. ఎలక్షన్ కన్నా ముందు గత ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చింది, మేము ఏడున్నర వేలు ఇస్తా ఉన్నావు, దాన్ని తొందరలో ఎక్కినావు, ఎందుకు ఇవ్వవు? రైతు భరోసా అన్నావు, భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు? కారణం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారిపై ఉంది. ఇవాళ బోనస్ వరికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పారు. ఇవాళ గెలిచేదాకా ఒక మాట, గెలిచినాక ఒక మాట, గెలిచిన తర్వాత ఓన్లీ సన్నపట్లు. ఆ సన్నపట్లు కూడా ఎప్పుడు చెప్పినాయా అంటే మొత్తం మంది రైతులు నాటేసుకున్న తర్వాత.
ఆయనకి గతి ఏ గతి పట్టిందో బిడ్డ, రైతులు అమాయకులు అనుకుంటున్నావు, రైతులు అమాయకులు కారు. రైతులు నిన్ను గెలిపించిండ్రు, నిన్ను బొంద పెడతారు ఇట్లా ఎత్తివంటే, నిన్ను బొంద పెట్టకుండా చూసుకో. రైతులను అమాయకులను చేసి ఆట ఆడిస్తున్నావు అయ్యా రేవంత్ రెడ్డి. నువ్వు ఊరు, నీకు ఆయనకు పదేళ్ళు పట్టింది, నీకు ఐదేళ్ళే పడుతుంది. అయ్యాటుకో మేమేం అడుగుతలేము. మొదలేమో ప్రతి ఒక్క క్వింటల్కు ఐదు వందలు బోనస్ ఇస్తున్నావు. మళ్ళీ నడిమేం చేసినావు? సన్నపడ్డట. సన్నపడ్డ నువ్వేం తెచ్చే తోకమటనా? ఆ రైస్ మిల్లరే వస్తాడు. రైస్ మిల్లర్ కదా మనకు. ఇంకోటి నాయకులకు ఈ మీడియాలకు అందరికీ తెలియదా, ఇలా ఎంతమందికి మాపైంది, ఎంతమందికి మాఫీ కాలేదు, మాఫీ కాని వాళ్ళంతా చేయలాడు దయచేసి. అయ్యా వీడియోలు చూడండి, అందరికి మాఫీ వేసిన అంటే ఎంతమందికి మాఫీ వేసిన చూడండి అయ్యా ఈ వీడియోలు. అమ్మా మేడం మీరు కూడా చూడండి, ఎంతమందికి మాఫీ కాలేదు చూడు, అందరికి మాఫీ వేసిన, మొత్తం మందికి మాఫీ వేసిన చెప్తుంది. ఆయనే మన చుట్టాం కాదు కానీ వాళ్ళు హరీశ్రావు హరీశ్రావు అంటే ముక్కు మూసుకొని మూసిన దుంకాలట. నువ్వు వేసిన పెద్ద ఘనకార్యమని అడుగుతుంది కదా. నువ్వు వేసి దూకు పనులు బయట దుంక పని మేము కూడా ఓటో ఎత్తేస్తామని, మేము అని నువ్వు చెయ్యు, నువ్వు చెప్పిన మాట నిలబెట్టు. డిసెంబర్ పదిహేను తారీఖు తీస్తాను. మరి ఇప్పుడన్నా ఇయ్యాలి, ఇయ్యు, రేపు ఎత్తేస్తామని నీకు ఈ దమ్మే లేదు అన్నాడు. మూకు మోసుకొని మూతులు దుంకు ఉత్త ఒడ్డోళ్ళు మాట్లాడకట్టి నేను మాట్లాడితే ఒడ్డోళ్ళ కంటే ఈయన ఒడ్డోళ్ళు అంటే వాళ్ళ కోపం రాయిందా? మాట సామెత అట్లా అయ్యా మీరు వాళ్ళని ఉంటే ఆయన కొట్టారు నన్ను. నువ్వు చేసే పనులు ఇవా?
మంత్రికి కూడా దీని మీద పూర్తి స్థాయికి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు వాళ్ళు. రైతుల దగ్గర డబ్బులు ఉన్న తర్వాత మీరేం రుణమాఫీ చేసేది? మేము కట్టుకోమా? లోన్లు ఉంటే మీరు ఇవాళ కట్టమని చెప్తే మేము కడతామా? ప్రతి రైతు కూడా జూన్ లోనే మనం మా లోన్ తీసుకుంటాం. ఆగస్టు నెలలో మీరు లోన్ కట్టండి, మాకు వీలున్నప్పుడు వేస్తాం. రైతుల దగ్గర ఉన్న డబ్బులన్నీ బ్యాంకులో కట్టిన తర్వాత మీరెందుకు వేస్తారు? మా దగ్గర డబ్బులు ఉంటే మీరు మేము చేసుకోమా? ఇవాళ రూపాయి లేని టైం చూసి మీరు రైతులు డబ్బులు కట్టమనడం అన్యాయం. ఏ రైతు కూడా ఈ కట్ సీజన్ లో అంటే ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఏ రైతు దగ్గర డబ్బులు ఉన్నాయి? రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎప్పుడు పోయాలి? రైతు రైతు దగ్గర డబ్బులు ఎప్పుడు రావాలి? వాళ్ళు ఎప్పుడు మనకు రుణమాఫీ చేయాలి? అంతే కదన్నా. ఇవాళ బేషరతుగా రాష్ట్ర షరతులు లేని రాష్ట్ర వ్యాప్తంగా షరతులు లేని రుణమాఫీని అమలు చేయాలని, ఇటువంటి కమిటీల పేరుతో కాలయాపన చేయకూడదని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అన్నారు, చేస్తామన్నారు, గద్దె ఎక్కిండ్రు. గద్దె ఎక్కిన కాడ నుంచి ఈ రోజు వరకు ఎన్ని నెలలు అయింది? దగ్గర దగ్గర తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలలు. ఆ రోజు డిసెంబర్ తొమ్మిది నాడు చేయాల్సింది. మీరు ఇప్పుడు తెచ్చుకొని నేను డిసెంబర్ తొమ్మిది నాడు రాగానే రా రెండు లక్షలు రుణమాఫీ అయితే అన్నారు. డిసెంబర్ తొమ్మిది అయింది, మళ్ళీ డిసెంబర్ తొమ్మిది రావట్టే. అసలు రాష్ట్ర బ్యాంకర్ల సమితి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి, రెండు లక్షల లోపు రుణ రుణమాఫీ కావాలంటే అన్నారు. మరో ఇల్లు గవర్నమెంట్ లోకి ఎక్కిన తర్వాత మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్ లో రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతుల రుణాలు మాఫీ కావాలంటే ముప్పై ఒక్క వేల కోట్లు మాఫీ కావాలన్నారు. ముప్పై ఒక్క వీళ్ళు వీళ్ళ క్యాబినెటే ముప్పై ఒక్క వేల కోట్లని డిసైడ్ చేసిర్రు. మరి రాష్ట్ర బడ్జెట్ కాడికి వచ్చేటప్పటికి ఎక్కడికి వచ్చింది? ఇరవై ఆరు వేల కోట్లకు వచ్చింది. ఇరవై ఆరు వేల కోట్ల కాడి నుంచి ఆగస్టు పదిహేను లోపు మేము మొత్తం అందరూ రెండు లక్షల లోపు ప్రతి ఒక్కరి మాఫీ చేస్తామన్నారు. ఆగస్టు పదిహేను లోపు ఎంతమంది మాఫీ చేసిర్రు? ఎన్ని కోట్లు ఇచ్చిర్రు? పదిహేడు వేల మూడు వందల నలభై నాలుగు కోట్లు ఇచ్చిర్రు. ఎంతమంది మాఫీ చేసిర్రు? ఇరవై రెండు లక్షల ముప్పై మూడు వేల మంది మాఫీ చేసిర్రు. గత ప్రభుత్వం లక్షలోపు రుణాలు మాఫీ చేయడానికి ముప్పై ఆరు లక్షల మంది రైతులై మాఫీ చేస్తే రెండు లక్షల లోపు మాఫీ చేయడానికి ఇరవై రెండు లక్షల మంది అయితే మరి ఏమి?
మరి గ- గవర్నమెంట్ తొమ్మిది నెలలు అవుతుంది, తొమ్మిది నెలల నుంచి రేషన్ కార్డు వేయలేక ఇయ్యకపోయారు, కొత్త రేషన్ కార్డులు ఇయ్యకపోయారు. మరి ఇలా ration card ration card ration card బట్టి మాఫీ చేస్తామంటే ఎక్కడి నుంచి రావాలి? కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోతే ఇవాళ.
నీకు రెండు లక్షల దానికి సంబంధించింది ఇవ్వమని చెప్పి మేము అడుగుతున్నాం, మీరు అడుగుతలేం. కానీ
తప్పు, మీరు చెప్పే మాటలు లెక్కలు తప్పు. మీ గవర్నమెంట్ పక్కదారి పట్టిస్తుందా, మీరు పక్కదారి పట్టిస్తున్నా మాకు తెలియదు. ఇప్పుడు నలభై రెండు లక్షల మంది రైతులు ఉన్నారు అని గవర్నమెంటే గుర్తించింది, అవునా మేడం? నలభై రెండు లక్షల మంది రైతు రుణమాఫీ చేస్తామని గవర్నమెంటే గుర్తించింది. దాంట్లో చేసిందంత ఇరవై రెండు లక్షల మంది. ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళు లెక్క చెప్పిండు, తను ఎంత చెప్పిండు? ఆరు లక్షల మంది. ఇరవై రెండు ప్లస్ ఆరు ఎంత మేడం? ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది నలభై రెండు కంటే పద్నాలుగు లక్షల మంది రేషన్ కార్డు ఉండి రుణమాఫీ కాని రైతులు ఉన్నారు. అవన్నీ పక్కకొస్తున్నాయి. మీరు ఒక్కటి కాదు, మొత్తం తప్పుల తడక. జై జగన్ రావాలి.
ర్యాలీగా పోయి అక్కడ వినతి ఆర్డీఓ ఆఫీస్కు రావాలని అందరికీ
ప్రశాంతంగా నిశ్శబ్దంగా ర్యాలీగా పోదాం. ఎక్కడికి ఆర్డీఓ ఆఫీస్ పోదాం. ప్రతి ఒక్కరు ఇద్దరిద్దరు దయచేసి రావాలి. ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నడుచుకుంటూ రావాలి దయచేసి.
ఇది ఆరంభం మాత్రమే. పార్టీ మేడం, ఇదంతా కేవలం రైతులం. దయచేసి మేడం, మేమంతా భూమి పుత్రులం అంటారు, వాస్తవంగా రైతులు కాదు, వ్యవసాయం చేసే వాళ్ళందరం భూమి పుత్రులం మేడం. మేము కష్టపడితేనే పోతే మేడం. దయచేసి మాకు గుండెల కోరికలు మాట్లాడలేదు మేడం. మేము కేవలం మాకు ఇచ్చినటువంటి హక్కును మాత్రమే అడుగుతున్నాం మేడం. ఇది మీరు ఏ విధంగా రాసి పంపుతారో గవర్నమెంట్ చెప్పండి. ఇది మా ప్రాంతంలో మెట్పల్లి డివిజన్ లోపల ఇది ఆరంభం మాత్రమే. ఒకవేళ ఇంకా లేట్ చేస్తే ఉధృతంగా చేస్తాం మేడం. మేమందరం సర్ది ముళ్ళే మూట భార్యలందరం పట్టుకొని కూడా కూర్చుంటాం మేడం.
ఇప్పటి వరకు మీకు చెప్పిన అన్ని విషయాలు మేము.
ఈరోజు గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి షరతులు లేని రుణమాఫీ చేస్తా అని చెప్పేసి తీరా గద్దెనెక్కినాక రైతాంగాన్ని పూర్తిగా మోసం చేస్తూ ఉంది. షరతులు లేని ఆ రోజు నువ్వు రేషన్ కార్డు అడగలేవు, ఏం అడగలేవు. ఇవాళ రేషన్ కార్డు ఉంటున్నావు, ఇంకా నానా షరతులు పెడితే రైతులందరినీ రెండు లక్షల లోపు ఉన్న రైతులందరినీ కూడా నువ్వు రెండు లక్షలు అన్నావు, లక్ష వరకు కూడా చాలామందికి రుణమాఫీ రాలేదు. పూర్తి రుణమాఫీ అయిందని ప్రగల్భాలు పలుకుతున్నావు తప్ప ఇప్పటికీ ఫార్టీ పర్సెంట్ మంది రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. కాబట్టి ఇప్పటికైనా రైతాంగం అంతా మేల్కోకముందే పూర్తి ఎలాంటి షరతులు లేని పూర్తి రుణమాఫీని చేయాలా. ఎలాంటి లే షరతులు లేకుండా కూడా కేవలం సన్నపట్లు దొడ్డర్లు ఇవన్నీ నాటకాలద్దు. ప్రతి గింజని ప్రతి గింజ పండించిన ప్రతి గింజకు ఐదు వందలు బోనస్ ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. లేనట్టయితే ఇంకా రైతాంగం అంతా మీ ప్రభుత్వాన్ని గద్దె దిగ్గదాకా కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా. వాళ్ళు చెప్పే రుణమాఫీ వాళ్ళు చెప్పే రుణమాఫీ ఎక్కడ కూడా ఏ గ్రామాలు కూడా ప్రభుత్వం చెప్పే రుణమాఫీ ఏ గ్రామాలకు కూడా పూర్తి స్థాయిలో కాలే. కావాలంటే మీ గ్రామాలకు వచ్చి మీ కార్యకర్తలను అడగండి, మేము కాదు చెప్పేది. మీ కార్యకర్తల్ని గ్రామంలో ఉన్న రైతుని ప్రతి ఒక్క రైతుని అడగండి. నలభై శాతం మంది కూడా రుణమాఫీ కాలే ఇప్పటికీ. నువ్వు అన్ని షరతులు పెడుతున్నావు, ఎలాంటి షరతులు లేకుండా చేస్తేనే రుణమాఫీ అందరికీ అవుతుంది. నేనే ఉన్నా ఉదాహరణకి నేను రేషన్ కార్డు రిటర్న్ ఇచ్చిన సామాన్యుడు బతకాలని, నాలాంటి రైతుకు నేను ఏం కావాలని ఇప్పుడు నా పరిస్థితి ఏంది? నా IT కట్టే రైతులు ఉన్నారు, పిల్లల చదువుల కోసం IT తీసుకున్న రైతులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? నువ్వు అన్ని షరతులు పెట్టుకుంటా ఎలాంటి షరతులు లేవన్నావు, ఇప్పుడు అన్ని షరతులు విధిస్తున్నావు. కాబట్టి ఎలాంటి షరతులు లేని రుణమాఫీ మేము కోరుతున్నాం. ప్రతి ఒక్క రుణమాఫీ, ప్రతి రైతుకు రుణమాఫీ ముట్టాలా. నువ్వు సాలు వారేదాకా ఇది ఒకటే కాదు, నువ్వు మళ్ళీ ఆంక్షలు పెట్టి రైతు బంధు అంటున్నావు, రైతు భరోసా అంటున్నావు. ఎలాంటి ఆంక్షలు పెట్టద్దు.
సాలు నాగడి సాలు వారిన దాకా పంట పండిన ప్రతి భూమికి నువ్వు పూర్తి స్థాయిలో రైతు బంధు కూడా ప్రకటిస్తే తప్ప రైతులు మేము క్షమించేది లేదు. కాబట్టి అన్ని విధాలుగా నువ్వు ఏవైతే ప్రకటించినావో, నీ మేనిఫెస్టోలో ఏవైతే పెట్టినావో రైతుకు చేస్తాని ప్రతి ఒక్కటి అమలు చేసాక నిన్ను మాత్రం వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అది నువ్వు అన్నావు ఇప్పటిదాకా, నువ్వు అన్న డేట్లన్నీ ఏ డేట్ ప్రకారం చేసినావు ఒకసారి నువ్వు గమనించుకో. డిసెంబర్ తొమ్మిది అన్నావు, అయిందా? కాలే. తర్వాత ఆగస్టు పదిహేను అన్నావు, ఆగస్టు ఫస్ట్ అయిన దాకా కూడా మేము వెయిట్ చేసినాం, నిన్నటిదాకా వెయిట్ చేసినాం, నిన్నటిదాకా వస్తుందేమో అని. నిన్నటిదాకా ప్రకటించకపోయే పటికనే రైతాంగం వచ్చి రోడ్డుకు వచ్చినాం. ఏ పార్టీలకు సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా పోరాటం చేయదలుచుకున్నాం. రైతుల కోసం అహర్నిశలు కొట్లాడదాం, నువ్వు ఇచ్చిన అన్ని నెరవేరేదాకా కూడా కొట్లాడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గవర్నమెంట్ కూడా కన్సిడర్ చేసి అందరికీ కూడా రుణమాఫీ వస్తుందని ప్రకటించారు కూడా. ఆ ఈ రోజు మార్నింగ్ కూడా వివిధ రైతు రైతు వేదికల్లో ఉన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మా హయ్యర్ అఫీషియల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ రఘునందన్ సారు, అలాగే కమిషనర్ గారు మా గోపి సార్ కూడా మాట్లాడడం, రైతులను ఉద్దేశించి మాట్లాడారు. ఇదే విషయాన్ని కూడా ప్రకటించారు. చిన్న చిన్న టెక్నికల్ ఎర్రర్స్ వల్ల, అంటే బ్యాంక్ అకౌంట్ రైతు యొక్క లోన్ అకౌంట్ కి లోన్ అకౌంట్ కి ఆధార్ నెంబర్ లింక్ అవ్వకపోవడం వల్ల, లేకపోతే ఆధార్ నెంబర్ లో చిన్న పేరు మార్పు, అంటే ఇప్పుడు రామయ్య గారి పేరు రామయ్య అని నమోదు అవ్వడం వల్ల, ఆ తర్వాతకి మిస్ మ్యాచింగ్, అంటే ఆధార్ అన్నమాట లోన్ అకౌంట్ లో ఒకటి అక్కడ ఒకటి ఆధార్ నెంబర్ చిన్న చిన్న పొరపాట్ల వల్ల అన్నమాట కొంతమందికి ఆగింది. అవన్నీ కూడా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ని రెస్పాన్సిబుల్ చేస్తూ ప్రతి మండలంలో కూడా ఒక అగ్రికల్చర్ ఆఫీసర్, ఆ కన్సర్న్ అగ్రికల్చర్ ఆఫీసర్ మార్నింగ్ పది గంటల నుంచి ఐదున్నర వరకు ఉంటారు. వెరీ సింపుల్ అన్నమాట. మనకి అకౌంట్లలో ఏ విధంగా కరెక్ట్ చేయాలి, కరెక్ట్ చేసి వెంట వెంటనే కూడా గవర్నమెంట్ పంపిస్తాము. అవన్నీ కూడా వారి వారి అకౌంట్ లో కూడా జమ అవుతాయి. కాబట్టి ఎవరు రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు.